ఇన్ని రకాల అవినీతి చేయొచ్చు అనేది సంగతి మీకు తెలియదండి మాకు. ఎన్ని రకాల అవినీతి సీసీ ఎప్పుడో చెప్పాడు, కాజేది కవిత కన్నారు, అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ అట్లా అసలు ఇంతవరకు మేము చూడలేదు ఇన్ని రకాలుగా అవినీతి చేయొచ్చు. ఇంకో నాకు తెలిసి ఏంటంటే 32 బీసీ సంఘాలకి గుర్తించి వాళ్ళకు క్యాబినెట్ ఇచ్చాడు, కార్పొరేషన్ ఇచ్చాడు. ఈ 32 కులాల సంఘం నాకు లేదు ఆయన తప్ప. అంత తెలితే అంటున్నాడు, మొత్తం అడ్డం కొట్టించుకున్నాడు. కొట్టించుకోవడం కాకుండా దాన్ని నెగిటివ్ పద్ధతిలో దీన్ని లాక్కుపోయాడు. ఇతను గ్యారంటీగా ప్రతిపక్షంలో కూర్చోవాలి తప్ప ఇంకో మార్గం లేదు. నేను ఒకటే చెప్పేది, రాజకీయాలు ఎప్పుడు శాస్త్రం ఉండదు. ఏమన్నా ఎన్టీ రామారావు కన్నా గొప్పవాళ్ళ, కానీ పదవిలో ఉన్నా లేకపోయినా వీధిలో తిరగని ఉన్నారు వాడు నిజమైన మనగాడే. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రి ఉంటేనే 1000 మంది పోలీసులు కావాల్సి వచ్చింది. ఇక ముఖ్యమంత్రి బయటకు రాగలడా అంటే ఎందుకంటే చేయించాలి, ఎందుకు ఆ విధమైనటువంటి క్రిమినల్ పద్ధతిని ఉపయోగించాలి? పోలింగ్ బాగా జరిగింది, ఎందుకు క్రిమినల్ దాదాపు చంద్రగిరి, గుంటూరు జిల్లా పల్నాడు, తర్వాత తాడిపత్రి, ఇంకా 3-4 తెనాలి, ఇన్ని ప్రాంతాలలో దౌర్జన్యం చేయాల్సిన అవసరం వచ్చింది. పైపై వాళ్ళే కొట్టి మళ్ళీ వాళ్ళు కొట్టి ఆడుతున్నారు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయాల్లో ఎప్పుడైనా ఉంటారు, ఓడిపోతారు, గెలుస్తారు, అది తాత్కాలికమే, అవన్నీ పర్మనెంట్ కాదు. అలాంటప్పుడు ఈ వ్యక్తిగతమైన వైషమ్యాలతోటి పద్ధతులు అంటే ఎట్టి పరిశ్రమ గెలవాలనేటువంటి తొందర మేము అవసరం ఏమవుతుంది? మీరు చేసిన మంచి మంచి మీరు గెలవాలి, ఆటోమేటిక్ గెలవాలి కదా. మీరు చేసినంత మీ బటన్ నొక్కే కార్యక్రమం కరెక్ట్గా ఉండి ఉంటే, కరెక్ట్గా ఉండి కూడా అనుకున్నాం, మరి మీరే గెలవాలి ఈజీగా, ఎందుకు గెలలేదు? అదే మేము చెప్తాం ఎప్పుడు కానీ కేవలం సంక్షేమ పథకాల ద్వారానే ఓట్లు రావు. నీ రాజకీయ విధానాలు చివరికి అమలు చేస్తాయి, రాజకీయ విధానాలు డిసైడ్ చేస్తుంది తప్ప ఇది రాదు. ఏమనుకున్నాను ఇప్పుడు, ఏం డబ్బు సొత్తు ఇచ్చాడా? మాకు డబ్బులు ఇచ్చాడు, మాకు ఎవడు డబ్బు సొత్తు ఇచ్చాడు? మన పన్నులు పెంచాడు ఇచ్చాడు, గ్యాస్ ధరలు పెంచాడు ఇచ్చాడు, చెప్పుల ధరలు పెంచాడు ఇచ్చాడు, అన్ని ధరలు పెంచాడు ఇచ్చాడు. వాళ్ళ సొత్తు వీలేదు కదా. అందువల్ల ఇప్పుడు కేవలం చంద్రబాబు నాయుడు మోసపోయాడు. 93 లక్షల కుటుంబాలకి పసుపు కుంకుమ ఇచ్చామని మేము సేకరించుకున్నాడు. ఇచ్చారా? ఈయన కూడా అంతే. గుర్తుంచుకోండి అంటే సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి కాబట్టి ప్రజానీకానికి డబ్బులు ఇచ్చేప్పుడు ప్రభుత్వ డబ్బులు పంచుతారు మీరు, అది ఓట్ల రూపంగా ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు అర్థమైంది అదే, మీకు దానికి ఛాన్స్ ఉండే అవకాశం లేదు. ఇంకోటి, ఎన్నిక పోలింగ్ ముందు ఒక టీవీలో జగన్మోహన్ రెడ్డి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. దాన్ని చూస్తే అర్థమైపోయింది ఈయన ఓడిపోతాడని చెప్పి. ఇది పోలింగ్ కాలే అప్పటికి, బిఫోర్ పోలింగ్. పోలింగ్ అయిన మరుక్షణం అంటే 5 గంటలకి పోలింగ్ అయిపోయినాక 5:30 గంటలకు సజ్జల రామకృష్ణారెడ్డి ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు ఎవరు. అది చూసినప్పుడు అర్థమైపోయింది ఈయన వీళ్ళు ఓడిపోతారు. ఎందుకు మేము చెప్పక్కర్లే, వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఒప్పుకున్నారు. మోడీ ఉపన్యాసం చూస్తుంటే అహావభావాలు మోడీ కూడా ఓడిపోతాడు అర్థమైపోతుంది. Faces index of the mind. కాబట్టి రాష్ట్రంలో అధికార మార్పిడి ఉంటుంది, దేశంలో అధికార మార్పిడి ఉంటుంది. అది రాష్ట్రంలో అధికార మార్పిడి ప్రమాదకరమైన, దేశంలో అధికార మార్పిడి ఉంటే మంచిది. అది ఉంటే కంట్రోల్ ఉంటే మిగతా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకేం కాన్స్టిట్యూషన్ కాపాడుకుంటే కదా మిగతా అంతా ఉంది. జుట్టు ఉంటేనే కదా ఏ గొప్ప నేర్చుకోవచ్చు, రాజ్యాంగం ఉంటేనే కదా ఏ రాజకీయాలు చెప్పుకోవచ్చు. రాజ్యాంగ వ్యవస్థ లేకపోతే ఏం చేస్తారు? ఆ విషయంలో మాత్రం కేంద్రంలో అలాంటి మార్పు వస్తుంది, శుభ పరిణామం జరుగుతుంది. రాష్ట్రంలో కూడా అదే శుభ పరిణామం జరుగుతుంది. సరే, నా ఉద్దేశం. జిల్లా కుట్రలతోనే స్టార్ట్ చేశారు. మీకు ఉదాహరణకు ఒకటే, మోడీ వాళ్ళు నామినేషన్ చేయాల్సిన లాస్ట్ పెట్టుకున్నాడు. మిగతా దేశం అంతా గంగరేలాగా తిరగడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారు ఈసీ వాళ్ళు. అంటే ఈసీ ఎట్ట మిలాఖత్ అని చెప్పడానికి ఆయన కన్వీనియంట్గా మొత్తం ముందర పెట్టించి ఆయన క్యాంపెయిన్కి ఇబ్బంది లేకుండా చేసుకొని చివరిలో ఆయన పెట్టుకుంటే ఈ నాయకులందరూ పోయి ఆడ పనిచేయడానికి ఉపయోగపడే పద్ధతుల్లో ఒక అంటే ప్లానింగ్ స్టార్టింగ్ నుంచి కుట్రతో కూడుకున్నటువంటి మోడీ ఈసీ ద్వారా చేయించాడు. మరి ఇంత కష్టపడినా జరగబోయేది ఏంటంటే వాళ్ళ టాప్ లీడర్తో నేను మాట్లాడినప్పుడు కూడా ఇప్పుడు నార్త్ దాదాపుగా 40-45% ఆఫ్ the seats పోతాయి, ఉన్న సీట్లు పోతాయి, కొత్త రావు. స్టేట్ వాళ్ళు కూడా చెప్పాడు. నేను ఢిల్లీ అని చెప్పగలను, 10% వాళ్ళకేమీ ఉండదు. యూపీలో ఎంపీలో గతంలో సీట్లు రావు. గుజరాత్ కొంచెం తగ్గుతుంది, ఎక్కువ తగ్గకపోయినా. మహారాష్ట్రలో అదే పరిస్థితి. అందువల్ల వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు 400 సీట్లు వచ్చేస్తున్నాయని చెప్పేసి అని ప్రచారం చేసుకుంటూ సౌత్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. మాకు అంత వచ్చేస్తుంది, నార్త్లో వచ్చేసినాయి, గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం, సౌత్ మీరు అనవసరంగా మిస్ చేసుకోబాకని చెప్పేసి అని మన పైన ఇటువైపు ఒక మైండ్ గేమ్ చేయడానికి ట్రై చేసి 400 400 చెప్పేసి అని చూపించారు. అప్పుడే మనకు అర్థమవుతుంది ఆయన మైండ్ గేమ్ ఆడుతుంది చెప్పేసి అర్థమవుతుంది. రెండవది వాళ్ళ డిఫెన్స్ గేమ్ అర్థమవుతుంది. మొదట మొదట అయోధ్య మీద కాన్సన్ట్రేట్ చేశాడు. అతను మోడీ గ్యారంటీ అని పెట్టాడు. అతడు ఫస్ట్ రెండింటితో జరిపిన తర్వాత మోడీ గ్యారంటీ వేస్ట్ అని చెప్పి మార్చేశాడు. సో తాళిబొట్లు పెట్టుకుని తిరిగాడు, హిందూ ముస్లిం రెచ్చగొడుతూ ఓపెన్గా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నవాడు మన రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఏ రాజ్యాంగం అయితే ప్రమాణం చేశాడో దానికి వ్యతిరేకంగా మాట్లాడాడు. అటువంటిప్పుడు దేశద్రోహం ఉంటే మోడీ, అమిత్ షా తప్ప కానీ కాదు. వీడికి వచ్చి ముస్లిం రిజర్వేషన్ అదే మొదలుపెట్టారు. లాస్ట్లో ఇంక ఓడిపోవాలని తెలిసి సిఏఏ మీద ఒక 16 మందికి పర్మిషన్ ఇచ్చి చూసాం మేమంతా ఇచ్చేస్తామని చెప్పారు. అంతా మోసపూరితమైనటువంటి పద్ధతుల్లో స్టార్ట్ చేశారు. అయితే ఇదంతా అడ్డం తిరిగే మాట వాస్తవం. తర్వాత కేంద్రంలో మోడీ ప్రభుత్వం మళ్ళా ప్రమాణం స్వీకారం చేసే అవకాశం లేదు అంతా నేను ఖచ్చితంగా చెప్పగలను. దాని ప్రభావం ఇతర రాష్ట్రాలకు పడాల్సి ఉంది. ఇప్పుడు మన ఎందుకు మాట్లాడతారంటే జమ్మూ కాశ్మీర్లో 35% ఓట్లు పెరిగినాయి. అంటే 370 ఆర్టికల్ రద్దు చేయడం వల్ల పెరిగిందని చెప్పేసి గొప్పలు చెప్తున్నారు. అంటే ఎవరు గెలుస్తారో తెలిసిపోతుంది. దేశం మొత్తం మీద పెరిగాయి ఈసారి ఓట్లు. రాష్ట్రాల్లోనూ కేంద్రంలోనూ గతం కన్నా ఓటింగ్ శాతం పెరిగింది. ప్రజల్లో ఒక యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ వచ్చేసింది. అందుకే ఫారిన్ నుంచి ఇంతకుముందు ఎప్పుడు చూసామా, మన టౌన్లో ఉండేవాళ్ళే క్రికెట్ చూసుకుంటూ ఓటుకు పోయేవాళ్ళు కాదు. అటంటే విదేశాల నుంచి విమానాలు వేసుకొని వచ్చారు. ఈ టౌన్లో ఏ మూల ఉన్నా వచ్చేసారు మన భారతదేశం. చూసారు హైదరాబాద్ నుంచి ఎంత ఇబ్బంది పడ్డారు వచ్చడానికి. అంటే మోడీ విధానాలపైన విసిగెత్తిన జనం. ఇంతకుముందు మధ్యతరగతి ప్రజలు ఓటుకు వచ్చేవాళ్ళు కాదు, ఎప్పుడు వాళ్ళు తిట్టుకునేవాళ్ళం. అందరూ ఎగబడి వచ్చి ఓటేశారు. అంటే కేంద్రంలో బీజేపీ వ్యతిరేక పవనాలు చూస్తారని ఇదే కారణం. రెండోది ఏంటంటే వాళ్ళు చేసింది ఏముంది, ఈ 10 ఏళ్లలో పట్టుమని ఒక పబ్లిక్ సెక్టర్ రాకపోగా, ఒక బ్లాక్ మనీ కంట్రోల్ చేయకపోగా, బ్లాక్ మనీ కంట్రోల్ చేస్తానని చెప్పి బ్లాక్ మనీ వైట్ మనీ చేశారు. లేకపోతే బ్లాక్ మనీ ఉంది కాబట్టి ఎన్నికలు ఖర్చు పెడతారన్నారు. ఇప్పుడు ఎందుకు తక్కువ పెట్టారా? డిమానిటైజేషన్ తర్వాత బ్లాక్ మనీ ఇంకా ఎక్కువ అయిపోయింది. అప్పుడు 1000 రూపాయలు 500 రూపాయలు ఇచ్చేవాళ్ళు 10,000 రూపాయలు ఇవ్వడానికి కట్టలు కట్టుకుని తిరుగుతున్నారు. అలా ఇవన్నీ కూడా ప్రజలు పనిచేసి పబ్లిక్ సెక్టర్స్ రాలేదు, బ్లాక్ మనీ పోలేదు. తర్వాత దోపిడీ పెరుగుతూ ఉంది, అవినీతి పెరుగుతూ ఉంది. తర్వాత హోల్సేల్ అవినీతి. నేను నిస్వార్థపడు, నాకేం 3 కోట్ల రూపాయలు ఆస్తుంది, ఒక కారు కూడా లేదు అంటే ఎందుకు? అదాని కార్లా నీ కార్లే కదా, అదాని బంగ్లా నీ బంగ్లాలే కదా, నీకు సొంత బంగ్లా ఎందుకు ఉండదా? కట్టుకొచ్చి రామణ గారు చెప్పేవాడు, ఏమైనా నువ్వు పెళ్లి చేసుకున్నదంటే when milk is available in the market why should I purchase cow అని అంట. అంటే పాలు మార్కెట్ దొరుకుతున్నప్పుడు ఆవుతో నాకేం పనయ్యా, దాన్ని మళ్ళీ ఆవు పంచుతాం పేడ పెట్టుకోవాలని చెప్పేసి. అట్లా మోడీకి ఇల్లు లేకపోతే అదాని ఇండ్లు ఉన్నాయి, బంగ్లాలు ఉన్నాయి, అదాని కార్లు ఉన్నాయి, ఇంక మిగతా ఏమో అక్కడ తెలియదు నాకు, అది వేరే విషయం. ఎందుకంటే కట్టుకున్న తాళాలు వదిలేసి కదా.
ఇంత నాటకాలు ఆడడం ఏంటి? నీ పీరియడ్లోనే కదా 16 లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి 29 మంది భారతదేశం వదిలిపెట్టి కెనడాలో, లండన్లో ఉండేది ఎవరు? ఈయన వచ్చాకనే కదా. మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ఎవరు బయట పోలే, డబ్బులు ఎగ్గొట్టాడు, జైలుకు పోయారు. ఈయన వచ్చినప్పుడు 29 మంది బయటికి వెళ్ళారు. అంతా ఒక విజయమాల్య తప్ప అంతా గుజరాత్ వాళ్ళే. విజయమాల్య ఒకడే బయట వాడు. అవంతా నీ అవినీతే కదా, మోడీ అవినీతే అవన్నీ. అదే హోల్సేల్ అవినీతి మీది. లక్షల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి వాళ్ళని కాపాడుతా ఉన్నారు. ఇక్కడ ఇంకొక ఇద్దరు ఉన్నారు మీ యొక్క దత్తపుత్రులు. ఒక దత్తపుత్రుడు అదాని, మొత్తం భారతదేశం ఆస్తి మొత్తం ఆయనకి అప్పగిస్తూ ఉన్నారు. ఇప్పుడు నల్ల మందు దొరుకుతుంటే, డ్రగ్స్ దొరుకుతున్నాయంటే ఎవరు కారకులు? అదాని పోర్టు ముందర, గుజరాత్లో ముందర ఆడికి ప్రపంచంలో అన్ని చోట్ల ఆడికి వస్తాయి. ఆఫ్ఘనిస్తాన్ నుంచి, పాకిస్తాన్ నుంచి మొత్తం ఆడికి వస్తాయి. అక్కడి నుంచి మొత్తం ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. అందుకే వాడు ఏం చేస్తున్నాడంటే సముద్ర తీర ప్రాంతంలో మొత్తం పోర్టు లాగేసుకుంటున్నాడు. ఇక్కడ గంగవరం పోర్టు తీసుకున్నాడు, కృష్ణపట్నం పోర్టు తీసుకున్నాడు, కారైకల్ పోర్టు తీసుకున్నాడు, కేరళలో పోర్టు తీసుకున్నాడు. అంటే మొత్తం పోర్టు వాడు తీసుకుంటున్నాడు. సముద్రంలో ఎంత ప్రయాణం చేసినా పట్టుకోలేరు కదా, స్మగ్లింగ్ రోడ్డు మీద పోతే పట్టుకుంటారు ఆయన. కాబట్టి ఆయన దత్తపుత్రులు అంటే ఇప్పుడు 29,030 మంది అదాంత పోల్చుకుంది. ఆలీబాబా 30 దొంగలాగా మోడీ 30 దొంగల వీడు. ఇవన్నీ చూసి తెచ్చిపెట్టేశారు. నిజంగా గెలిచిన పని ప్రమాదం వచ్చేది. ఇప్పటికే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మొత్తం డమ్మింగ్ చేసేసాడు కదా, ఈసీని డమ్మింగ్ చేశాడు కదా. భారతదేశానికి మంచి శుభ పరిణామం వస్తుంది. దేశం మొత్తం మీద భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వచ్చేటువంటి అధికారం లేదు. ఇప్పుడు రాష్ట్రాలు మన దక్షిణ రాష్ట్రాలు చెప్పారు. కేరళలో కానీ తమిళనాడులో కానీ, తమిళనాడు ఓట్లు వస్తే కొంచెం తిరగదు తప్ప సీట్లు వచ్చే అవకాశం లేదు. కర్ణాటక ఉన్న సీట్లు పోతాయి కదా. ఆంధ్రప్రదేశ్ టీడీపీ దయవల్ల వస్తే ఒకటో రెండు వస్తే ఒకటి వచ్చే అవకాశం ఉంది పార్లమెంట్. తెలంగాణలో ఒక 3-4 సీట్లు రావచ్చు. ఇప్పుడు 4 ఉన్నాయి, 4, 3 రావడానికి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇంకొంచెం జాగ్రత్తగా ఇంకా అందరినీ కలుపుకొని ఒంటెత్తి పోకుండా లేకుండా చేస్తే ఇంకా బాగా, అంటే కరుణానిధి డిఎంకే స్టాలిన్ ఒక మాట చెప్పండి, భారతదేశం మొత్తం మీదుగా స్టాలిన్ డిఎంకే నాయకత్వం స్టాలిన్ ఒకటే తమిళనాడులో అందరినీ కలుపుకొని వచ్చాడు. ఆ పద్ధతి కానీ కాంగ్రెస్ చేసి ఉంటే స్టాలిన్ ఏ విధంగా అయితే అందరినీ కలుపుకొని ఒక మంచి ఫ్రంట్ ఏర్పాటు చేశాడో, జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కూడా అంతే విశాల దృక్పథంతో అట్లాంటి ఫ్రంట్ కానీ పెట్టి కలుపుకొని పనిచేసి ఉంటే ఈ పని గ్యారంటీ చెప్పేసి ఉండొచ్చు, చంపేసి వాళ్ళు అక్కడ ఫెయిల్ అయ్యారు. అయినా జనం వాళ్ళు వద్దన్న ఓట్లు వాళ్ళకి వేస్తున్నారు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు ఉండకూడదు, ఓటు బ్యాంక్లో ఉండకూడదు చెప్పేసి. ఆ విధంగా కాంగ్రెస్ వాళ్ళకి అధికారం రావచ్చు. ఇప్పుడు ఇక్కడ మోడీ మొన్నటి దాకా పల్లకి మోసాడు పాపం జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ పల్లకి ఎట్ట మోసాడంటే పోయిన ఈ భుజం మంట పుడితే భుజం మార్చుకుంటారు, ఓహో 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 అని మార్చుకుంటారు. భుజం మారిస్తే మోడీకి నిద్రలేసిన భయపడి భుజం కూడా మార్చుకుని మోసాడు జగన్మోహన్ రెడ్డి. కానీ చివరిలో అతనికి మనం గుండాలు పెట్టాడు. ఎందుకు పెట్టాడు? చిలకలూరుపేటలో పబ్లిక్ మీటింగ్ మాట్లాడినప్పుడు న్యూట్రల్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక మాట అన్నా, చంద్రబాబు ఒక మాట పొగడలే. ఆ తర్వాత ఆయనకి అసెస్మెంట్లో జగన్ ఓడిపోతాడు అనేటువంటి అభిప్రాయం వచ్చింది. అప్పటి నుంచి ప్లేట్ ఫిరాయించాడు. ప్లేట్ ఫిరాయించి ఎంత తిట్టాడంటే జగన్మోహన్ రెడ్డి ఇది corruption, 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 non development, non development, non development prime minister. తర్వాత ల్యాండ్ మాఫియా, ఇసుక శాండ్ మాఫియా, లిక్కర్ మాఫియా. నేను చెప్పిందంటే ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు ఆ మాట చెప్తే, ఇప్పుడు ఒక మర్రి చంద్రారెడ్డి ఏమనంటే పబ్లిక్ మీటింగ్ నేను ఏమైనా ఇస్తే ఇక్కడ బోర్ తవ్వాలంటే జీవో అదే జీవో, నేను జీవో ఎక్కడ మీకు, నేను ఏది ఉపన్యాసం చేస్తే అదే జీవో రాసుకోనన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన అంత అవినీతి గురించి చెప్పినవాడు ప్రైమ్ మినిస్టర్గా వెంటనే అరెస్ట్ చేయాలి కదా. మన ప్రైమ్ మినిస్టర్ మాట్లాడితే ప్రతిపక్ష పార్టీ మేము ఆరోపిస్తాం, కానీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నవాడు నీ చేత అన్ని హంగాలు ఉన్నాక అంత అవినీతి పని చెప్పినాక ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇదంతా నాటకాలే, వాడు గెలిచా వీడు గెలిచా వీడు మనతో ఉండాలని చెప్పేసి అంత హడావుడి చేశాడు. అసలు మేము ముందే చెప్పాం, జగన్మోహన్ రెడ్డి యువకుడు, చదువుకున్నాడు, భవిష్యత్తు ఉండేవాడు. అతను ఒకటే ఒకటి పాజిటివ్ గుణం ఉంటే, సానుకూలమైన వాతావరణం ఉంటే, పాజిటివ్ హ్యాబిట్ ఉంటే గెలిచేవాడు. ఇప్పుడు వల్ల జస్ట్ పాజిటివ్. మావాడు ఒకటి చెప్పేవాడు, వాడికి పిల్లకి పోయినాడంట, మన రామాయణ కోసం పిల్లకి పోతే వాడు ఏంటంటే మావాడు చాలా మంచివాడండి, ఒక్కడు తప్ప అంటే అన్నీ మంచి గుణాలని చెప్పాడట. అంటే వాళ్ళ ఒక్క గుణమే కదా పోతే పోయలే అని పిల్లలు తీసేదానికి మొదలుపెట్టాడు. తీరా బొట్టు కట్టేటప్పుడు వాడు బొట్టు కట్టమంటే నేను కట్టంటాడు. మరి బొట్టు కట్టరా అంత అయిపోయిందంటే అన్నాం కాదు అంటాడు. ఏమనంటే చెప్పాను కదా ఒక్కటి మాత్రమే, అదే చెప్తే వినండి వాడు, అన్నీ మంచి గుణాలే చెప్తే వినండి, కరెక్ట్గా జాగ్రత్తగా పనికి వస్తుంది. అది ఎన్ని మధ్య లాభం? పటాలు నొక్కినాడు నొక్కినాడు నొక్కినాడు, ఏడుగుండలు ఏర్పడి జాగ్రత్త పడిపోయాడు. పాజిటివ్ గుణం లేదు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎప్పుడైతే ప్రగతి భవన్ పగలగొట్టాడు, అక్కడ నెగిటివ్ స్టార్ట్ చేశాడు. ఆ నుంచి నెగిటివ్ రివర్స్ టెండరింగ్ అని పెట్టాడు. దీంతో ఏమైంది, మొత్తం డెవలప్మెంట్ ఆగిపోయింది. చంద్రబాబు నాయుడు చేసిన పనులు కన్నా ఏమి మాట్లాడకుండా అట్లే కొనసాగుతానంటే, ఆ బండికి ముందుకు తీసుకెళ్తానంటే నెంబర్ 1 చీఫ్ మినిస్టర్. ఇతను ఓడించడానికి ఎవరి చేత కాదు. ఎందుకంటే Amaravati self employment, self sufficient, దానికి డబ్బులు బయట తీసి పెట్టక్కర్లా. దానిలో ఉన్నది చంద్రబాబు నాయుడు వ్యాపారం చేస్తే ఇంకా బాగా చేసి ఉండేవాడు. రాజకీయాలకు వచ్చి రాజకీయాన్ని జడగొట్టాడు అనుకో, ఆయన వ్యాపారాలు పెట్టి అది వేరు. కానీ దానికి దానికి క్యాపిటల్ కట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి పద్ధతి ఏర్పాటు చేశాడు. అది ముందుకు తీసుకెళ్ళి ఇప్పటికి క్యాపిటల్ కట్టేసేవాడు. అప్పుడు చంద్రబాబు మర్చిపోయి వాళ్ళ పైన గుర్తుండేది. పోలవరం ముందు తీసుకెళ్ళి పోలవరం అయిపోయి ఉండేది. ప్రత్యేక హోదా సంపాదించుంటే ఇంకా గట్టిగా ఉండేవాడు. కడప స్టీల్ ప్లాంట్ పెట్టుంటే ఇక్కడ రాయలసీమ అంతా ప్రమాణంగా వచ్చి ఉండేది. అట్లా ఉన్న ప్రకటిత విధానాలను సానుకూలంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే 3 లక్షల ఇళ్ళు కట్టాడు చంద్రబాబు. దాన్ని పెయింట్ వేసి సున్నం వేసాడు, బొమ్మలు వేసుకుంటే సరిపోయిండేది కదా, ఎందుకు అట్లా పెట్టేశాడు? నీళ్లు ఉన్నాయి కంటే లేదు, నేను బావి తవ్వి నీళ్ళు తెచ్చుకోవాలని చెప్పేసి మూర్ఖత్వంతో కేవలం నెగిటివ్ యాంగిల్ వల్లనే జగన్మోహన్ రోడ్డు పోయాడు తప్ప అతను పాజిటివ్ ఉంటే మాత్రం గ్యారెంటీ గెలిచేవాడు నాకు పూర్తి నమ్మకం. ఇంక మనం చేయగలిగిన అయిపోయింది, పాసిపోయినట్టు అయిపోయింది అనమాట. అప్పుడు కూడా ఏమన్నా ఇక్కడ మనం అయ్యా అవినీతి అహంభావం రెండు పనికిరావు. నేను తోడు ఒక సీనియర్ మోస్ట్ ఆఫీసర్ చెప్తున్నా, మీడియా పైన దాడులు జరుగుతాయి. రాజకీయాలకు సంబంధించినటువంటి పొరలు చూసుకోవచ్చు. మీడియా అంటే ఏముంది, ఇప్పుడు ఉండే వాళ్ళంతా జరుగుతున్నారు, కానీ మీకంతా ఓనర్స్ ఎవరో ఉంటారు. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ఇక్కడ ఉంటే దాని ఓనరు జగన్మోహన్ రెడ్డి కదా. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే చేస్తారు వీళ్ళు. అట్లే మీరు కూడా మీ యాజమాన్యం ఏం చెప్తే అది చేస్తారు. యాజమాన్యం విధంగా మీరు రాశారనుకో, మేము యూనిట్ తీసి పారేస్తారు, మీకు హక్కులే లేవు ఇందులో పనిచేసేవాళ్ళు. అలాంటప్పుడు ఏ కోపతాపాలు ఉన్నా అభిప్రాయ భేదాలు ఉన్నా అది ఆ వ్యవస్థ పైన ఆ సంస్థల పైన మాట్లాడుకో తప్ప ఎక్కడుండే మీడియా కార్యకర్తల పైన జర్నలిస్టుల పైన దాడులు చేయడం, బెదిరింపులు చేయడం ఇవి కరెక్ట్ కాదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీడియా జోలికి పోబాకండి. అది డెమోక్రసీలో 4 స్తంభాలు, ఇది ఒక స్తంభం. ఆయన ఒక స్తంభాన్ని ఎరగొట్టడం మొదలుపెడితే 3 స్తంభాలు పగిలిపోతాయి. అందువల్ల ఈ విషయంలో నిరాశ నిస్పృహ నుంచి మీడియా పైన దాడులు చేసేది, మీడియా పైన అసభ్యకరంగా మాట్లాడేది, మీడియా పైన అసభ్యకరంగా వీడియోలు తీసేది ఇది కరెక్ట్ కాదు, మేము ఖండిస్తాం.